జై శ్రీమన్నారాయణ. వైద్యులకు జ్యోతిష్యం ఎలా ఉపకరిస్తుంది? ప్రతి వ్యక్తి ఆనందాన్ని కోరతాడు. శరీరంలో ఏ చిన్న భాగం లోపించినా ఉన్న ఆనందకరమైన సంఘటనలకు స్పందించలేనంత దుఃఖితుడుగా ఉండిపోతాడు. శరీరంలో ఆరోగ్య లోపం ఉన్నా, మానసికంగా లోపం ఉన్నా వ్యక్తి ఆనందాన్ని పొందలేడు. జ్ఞానం ఆనంద స్వరూపం, కాంతి ఆనంద స్వరూపం. సమస్య స్థాయి తనకంటే తక్కువగా ఉన్నప్పుడు దానిని జయించటం వల్ల ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని అధికంగా పొందుతాడు. అది ఆనందాన్ని, ఆరోగ్యాన్ని పెంపొందించేదిగా ఉంటుంది. సమస్య తన స్థాయితో సమానంగా ఉన్నట్లయితే దాని విషయంలో పోరాడుతాడు. కొన్ని సందర్భాల్లో జయం కలిగినా, కొన్ని సందర్భాల్లో అపజయం కలిగినా, జయం కలిగినప్పుడు ఆనందం, రోగనిరోధక శక్తి వృద్ధి చెందుతాయి. ఓడిపోయిన సందర్భాల్లో కూడా అనుభవం కొంతవరకు ఉపకరించేదిగా ఉంటుంది. తనకంటే ఎక్కువ స్థాయిలో ఉండే సమస్య వీరిలో నిరుత్సాహాన్ని, అశక్తను అందిస్తుంది. వీరిలో ఉత్తేజం తొలగిపోవడానికి, ఆత్మవిశ్వాసం తొలగిపోవటానికి కూడా అది దోహదపడుతుంది. ఆ స్థితిలో తన స్థాయిని పెంచుకోవటం ఒకటే మార్గం. దానికి దైవ సహకారం అవసరమవుతుంది. రోగనిరోధక శక్తి, సమస్య పరిష్కార శక్తి ఆనందానికి ఉన్న రెండు పార్శ్వాలే. కాబట్టి ఆనందంతో ఆరోగ్యాన్ని అనుక్షణం వృద్ధి చేసుకోగలుగుతాం. వైద్యో నారాయణో హరిహి అనే భావనలో దైవాత్మకత ద్వారా రోగనిరోధక శక్తిని పెంపొందించుకోగలగటం మనవారు మనకందించిన వరం. ఈ దృక్కోణంలో వైద్యం ఎదుటి వ్యక్తిలో నూతనోత్తేజాన్ని కలిగించే ప్రక్రియగా మన భారతీయులు విశ్వసించారు. మందులు వేసినటువంటి సందర్భాల్లో కూడా అందరిలోనూ సమానంగా ఫలితాన్ని ఇవ్వకపోవటం గమనించి దానికి కారణాలేమిటి అని అన్వేషించటంలో జ్యోతిషాంశాలు ఉపకరించేవిగా భాసించాయి. ఆ కారణంగా వైద్యుడు జ్యోతిష పరిజ్ఞానం తప్పనిసరిగా కలవాడు కావాలి అనే ధోరణి మన ప్రాచీన వైద్య గ్రంథాలలో కనిపిస్తుంది.
జ్యోతిష పరిజ్ఞానం ఉన్నప్పటికీ కూడా అనారోగ్య కారణాన్ని గుర్తించే అవకాశం ఉన్నా నివారించే అవకాశం కోసం ఔషధ, దాన, హోమ, జపాదికాలు అనే శాంతి ప్రక్రియల ప్రాధాన్యం గుర్తించారు. ఆ కారణం వల్లనే పూర్వజన్మకృతం పాపం వ్యాధి రూపేణ బాధతే తచ్చాంతిరౌషధైర్దానైః జప హోమ క్రియాదిభిః అనే అంశం శాంతిక్రియల యొక్క ప్రాధాన్యాన్ని తెలియజేస్తోంది. మరోవైపు నుండి ధర్మశాస్త్రం ఏ అనారోగ్యానికి ఏ కర్మ కారణం అనే అంశాలను వివరిస్తూ కర్మ విపాకం అనే పేరుతో విశిష్టమైన చర్చ చేసింది. దానిలో కూడా దోష నివారణ చర్యలు ప్రముఖ స్థానాన్ని ఆక్రమిస్తున్నాయి. ఆ కారణంగా వైద్య గ్రంథాల్లో అనారోగ్య పరీక్షకు ముందే కర్మ విపాక ఉక్త శాంతులు, జ్యోతిష్ శాస్త్రోక్త శాంతులు ఊహించుకుని అటు తరువాత రోగ నిదానం చేయాల్సిందిగా చెప్తున్నాయి. వైద్య చింతామణిలో చెప్పినట్లు వైద్య క్రమంలో కర్మ విపాక, జ్యోతిష శాస్త్ర పరిజ్ఞానములు వైద్యునికే అవసరం అన్న స్థాయిలో వివరించటం జరిగింది. ప్రాచీన గ్రంథాల్లో మనకు సమన్వయం అధికంగా ఉంటుంది. జ్ఞానం ఏదైనా అఖండ జ్ఞానం యొక్క శాఖలే. ఒక వృక్షానికి సంబంధించిన ఒక కొమ్మకు విరుద్ధంగా మరో కొమ్మ ప్రవర్తించదు. అలా భారతీయ శాస్త్రాల్లో ఒక శాస్త్రానికి మరో శాస్త్రం సహకరించేవిగా మనకు శాస్త్ర గ్రంథాలున్నాయి. ఆ దృక్కోణంలో వైద్య శాస్త్ర గ్రంథాల్లో దినచర్యతో పాటు ఋతుచర్య, సంవత్సరచర్య మొదలైనవన్నీ జ్యోతిష్ శాస్త్రానుగుణమైన విధానాలుగా వైద్య గ్రంథాలలో కనిపిస్తాయి. అలాగే మరికొన్ని ధర్మశాస్త్ర అనుబంధాంశాలుగా కూడా వైద్యశాస్త్రంలో గోచరిస్తాయి. అవేంటో మరొక భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి.